అందుకేనండి అధికారులతో కూర్చొని టెక్నికల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా, టెక్నికల్గా అంటే it is a technical issue. Technical ఇష్యూస్ని అధికారులతో సీఈలు, ఎస్సీలు, డిఈలు వాళ్ళతో కూర్చోవాలా, వాళ్ళతో డిస్కస్ చేయాలా, దాని ప్రకారం ముందు పోతాం.
నారాయణ గారు, గత ప్రభుత్వం అనేక కేసుల్లో వేయడం జరిగింది కోర్టులో, రైతుల తరపున కానీ ప్రభుత్వం తరపున కానీ.
సార్ సార్ మంత్రి గారు, సార్
ఇవన్నీ కోర్టులో ఉన్నాయి. వీటన్నిటిని ప్రభుత్వం తరపున వెకేట్ చేస్తారు.
అంటే అన్నీ యాక్చువల్గా స్టడీ చేస్తామండి. లీగల్ డిపార్ట్మెంట్ ఉంది, లీగల్ డిపార్ట్మెంట్ ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ స్టడీ చేసి ఏం చేయాలో న్యాయం చేస్తాం, ఖచ్చితంగా న్యాయం చేస్తాం.
సార్ మంత్రి గారు, సార్ మంత్రి గారు, మొదటి సంతకం దేని మీద చేశారు? పట్టణాల్లో చెత్త పన్నుకు సంబంధించి కొంతమంది ఎత్తివేస్తామన్నారు, అలాంటి నిర్ణయం తీసుకుంటున్నారా? ఎప్పటిలోగా అది ఇంప్లిమెంట్?
ఇప్పుడే ఛార్జ్ తీసుకున్నాను. నిన్న నెల్లూరులో కొన్ని అన్నా క్యాంటీన్స్ కూడా విజిట్ చేశాను. ఇప్పుడు అన్నా క్యాంటీన్ రివ్యూ ఉంది. ఇది అయిన తర్వాత ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు అన్నా క్యాంటీన్స్ దాని మీద సంతకం చేశారు, మొదటి 5 సంతకాలు ఒకటి. అందువల్ల ఇమీడియట్గా దాన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో అధికారులకి ఆదేశించాను. వాళ్ళని రమ్మన్న రివ్యూ చేస్తున్నాను. రివ్యూ చేసి డెసిషన్ తీసుకొని దాని మీద ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒక మాట చెప్పి ఇమీడియట్గా దాన్ని డేట్ ఫిక్స్ చేస్తాం. అందుకని ఇది కూడా అమరావతి క్యాపిటల్ సిటీకి సంబంధించి రోడ్లైనా, డ్రైన్స్ అయినా, బిల్డింగ్స్ అయినా, లేదు సెక్రటరియట్ 5 బిల్డింగ్లు 54 అంతస్తులు, 50 అంతస్తుల బిల్డింగ్లు అయినా, అసెంబ్లీ బిల్డింగ్ అయినా, మళ్ళీ అధికారులతోనూ టెక్నికల్ పీపుల్తోనూ కూర్చొని ఎన్ని రోజుల్లో పూర్తవుద్దో ఒక టెంటేటివ్ ప్లాన్ చేసి దాన్ని మళ్ళా రైతులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయడం జరిగి దాని ప్రకారం ముందు పోవడం జరుగుతుంది.
సార్ నారాయణ గారు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అయ్యే క్వార్టర్స్ దాదాపుగా చివరి దశలో ఉన్నాయి. వాటిని పూర్తి చేసి అవి కేటాయించే అవకాశం ఉందా?
ఇప్పుడు మినిస్టర్స్ క్వార్టర్స్, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ దాదాపు అయిపోయినాయి. అయితే అక్కడ ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటరు, తర్వాత వేస్ట్ ఎనర్జీ అంటే వేస్ట్ క్లీనింగ్, వీటికి సంబంధించిన సిస్టమ్ అంతా చేయాలి. డ్రైనేజ్ సిస్టమ్ అంటే సివరేజ్ సిస్టమ్, దానికి ఎంత టైం పడుతుందో అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి దాని ప్రకారం యాక్చువల్గా ముందే ప్రజలకు వివరిస్తాం. ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఒక టెంటేటివ్ డేట్ పెట్టుకొని ఆ టెంటేటివ్ డేట్ ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది.
రాజధానిలో సామాగ్రి మొత్తం దొంగిలించారు, చాలా వరకు మొత్తం సామాగ్రి అంతా తరలిపోయింది.
సార్ మీరు మంత్రిగా
దాని మీద విచారణ చేస్తారా దొంగతనానికి సంబంధించి?
ఖచ్చితంగానండి. అంటే యాక్చువల్గా ఇప్పుడు రాజధానిలో రోడ్లు, డ్రైన్స్ చాలా వరకు కట్టారు, బిల్డింగ్స్ కట్టారు. దాంట్లో ఎంత డ్యామేజ్ జరిగిందో చూడాలా, ఆ డ్యామేజ్ ఎవరు చేశారో చూడాలా. దీని అందరికీ ఒక యాక్చువల్గా అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి దానికి ఒక యాక్షన్ ప్లాన్ చేసి, ఎందుకంటే ఇప్పుడు వెంటనే వర్క్ చేయాలన్నా జరిగిన డ్యామేజ్, ఇప్పుడు ఆల్రెడీ చేసిన కాంట్రాక్ట్ ఏమంటానంటే నేను కంప్లీట్ చేశానండి, మీకు హ్యాండ్ ఓవర్ చేశానంటాడు. అక్కడేమో అది ఉండదు.
మళ్ళా దాన్ని రెండోసారి పిలిస్తే రెండుసార్లు వీళ్ళు కావాలని చేశారని మళ్ళా ఉంటారు రెడీగా నెత్తిన మట్టేయటానికి. అందువల్ల ఈసారి జాగ్రత్తగా అవన్నీ స్టడీ చేసి ఏమేం డ్యామేజ్ అయినాయో అవన్నీ వీడియో చేసి రికార్డ్ చేసి దానికి ఒక కమిటీ వేసి అన్నీ చేసి దాన్ని ముందుకు పోవడం జరుగుతుంది.
సరే, 2.5 ఏళ్ళు sir sir sir
సార్, సిఆర్డీఏ ఎలా ఉంటుంది sir? CRDA situation CRDA activities ఎట్లా స్టార్ట్ చేయాలి?
CRDA ఎన్ని సిఆర్డీ
sir
ఫర్దర్గా జరిగిన దీంట్లో మళ్ళీ దాని మీద రీ ఎంక్వైరీ ఏమైనా జరుగుతుందా? అసలు జరిగిన పనులు?
అని స్టడీ చేస్తే వాళ్ళే ఛార్జ్ తీసుకుంటున్నారు కదా, your time.
సార్, రాజధాని రైతులకు చాలా సార్లు కౌలు కోసం కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ కౌలు ఎప్పుడు ఇస్తారు అదొకటిను. తర్వాత ఇక్కడ పనిచేసేటువంటి ఈ హౌస్ కీపింగ్ వాళ్ళకు ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ ఏదో ఉంటుంది కదా, అది కూడా బంద్ చేశారు లాస్ట్ గవర్నమెంట్. ఆ విషయంగా ఏమైనా నిర్ణయం తీసుకున్నారు?
మీరు జస్ట్ టైం ఇవ్వండి, అన్ని స్టడీ చేస్తాం, స్టడీ చేసి ముందుకు పోతాం, అన్నీ పోతాం.
sir sir ఒక చిన్న క్లారిటీ, 2.5 ఏళ్ళు అన్నారు కదా, అంటే సీడ్ యాక్సెస్, సీడ్ క్యాపిటల్లో ఉన్నటువంటి అంతా కూడా పూర్తి చేస్తారా ఏంటి? 2.5 ఏళ్ళలో టార్గెట్ ఏంటి సార్? ఏమేమి చేయబోతున్నారు?
ఈ 2.5 సంవత్సరంలో అంటే ఈ గత అనుభవం అంటే 2014 నుంచి 19 దాకా నేను చేసిన అనుభవాన్ని బట్టి దాన్ని బట్టి యాక్చువల్గా ఒక estimation, it is rough estimation. Amaravati రాజధానిలో 217 చదరపు కిలోమీటర్లు, ఇందులో దాదాపు 3600 కిలోమీటర్లు రోడ్డు డిజైన్ చేసింది. 3600 కిలోమీటర్లు, పెద్ద రోడ్డు కావచ్చు, చిన్న రోడ్లు కావచ్చు, కాలనీలో రోడ్డు కావచ్చు, ఆ రోడ్లు కానీ వాటికి సంబంధించిన మౌలిక సదుపాయాలు అంటే రోడ్డు అంటే ఉత్తర రోడ్డు వేయటం కాదు, దానికి డ్రింకింగ్ వాటర్ కానీ, అండర్ గ్రౌండ్ సివరేజ్ లైన్స్ కానీ, ఎలక్ట్రికల్ లైన్స్ కానీ ఇవన్నీ అయితేనే అది అవుతుంది. అవి కానీ అధికారులు కట్టే బిల్డింగ్స్ కానీ, లేదు సెక్రటరియట్ కోసం కట్టబోయే 5 బిల్డింగ్స్ కానీ, అసెంబ్లీ, ఇవి మెయిన్. అసెంబ్లీ, సెక్రటరియట్ కట్టబోయే 5 బిల్డింగ్స్, అధికారులకి నివాసాలు, ఈ పార్ట్ వరకు ఒక 2.5 ఇయర్స్లో కంప్లీట్ చేయొచ్చు అనే ఆలోచనలో ఉన్నాను ఎస్టిమేషన్. బట్ అధికారులతో కూర్చొని క్లారిటీ తీసుకొని ప్రజలకు వివరించడం జరుగుతుంది. Okay, thank you.